Welcome back to Bhavi Bhavishya channel. ఈ షాప్ వచ్చేసి శ్రీశైలం అండి. ఈ అంగడి శ్రీశైలంలో గవ్వల అంగడి. మా షాప్లో ఈరోజు ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. దేవుడి పటాలు ఉన్నాయి, అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. అలాగే శివలింగాలు ఉన్నాయి, సిమెంట్తో చేసినటివి ఇవి శివలింగాలు, నందులు. 2 joint, 3 joint, single, 2 జాయింట్లో పడగ వచ్చినటివి. ఇవన్నీ కీ చైన్స్, బ్రాస్లెట్స్, కడియాలు, అలాగే శంకులు. ఇందులో రకాలు కూడా ఉన్నాయండి. దక్షిణమూర్తి శంకు, ముళ్ళ శంకు, పాల శంకు, ఇవేమో చిన్నవి ఎర్ర శంకులు.
ఇవి తీసుకుంటావా? లొట్ల చెప్పు.
ఎన్ని ఇయ్యాలి?
లొడ్లొప్ప ఇవే ఉండవు, ఆడలేవు శ్రీశైలంలో అని చెప్పొచ్చు.
అక్కడ ఉంటుంది, ఏం పెట్టుకుంటావు నాకు అవి ఆడుంటాయా?
అది జాతరలో వేస్తారనమాట, బొనుగులు కారాలు అవల్ల.
చిల్లర లేదు.
నాకు లేదమ్మా ఇప్పుడు. అయ్యి ఇలా లేదు.
అట్లాగే ఆంటీ వాళ్ళు వచ్చేసి ఒక నువ్వుల జీడి తీసుకున్నారు. 210 రూపాయలు అయింది. దానికి 200 కాగితం ఇచ్చినారు. చిల్లర లేదని చెప్పినాను, చిల్లర అయితే ఇచ్చినారు 10 రూపీస్. ఇంకా మా షాప్లో ఇవి ప్రసాదాలు ఉన్నాయి. వైట్ గుండ్లు అంటారు, కలకండ, బెండ్లు, చిన్నప్పుడు చాపీస్ లాగా ఉంటాయి కదా అవి, జీడీలు, బత్తాస అనేటివి ఉంటాయి, కుంకుమ, గంధాలు, విభూది పండ్లు, కుంకుమ అట్లా మేము ప్యాకింగ్ చేసి పెడతాము. కుంకుమ కూడా డబ్బాలలో వేసి పెడతామండి. ఇవైతే గంధం డబ్బాలు కేజీ, అర్ధ కేజీ అట్లా ఉన్నాయి. ఇంకా ఇట్లా చేసి గవ్వల అద్దాలు, ఇవేమో రెడ్ సింక్ ప్లేట్ అద్దం అని అట్లా పిలుస్తాము. కురమూట, లవ్ సింబల్ ఉంది, నెమలి అద్దాలు, ఇంకా అక్కడ సైడ్కి ఏమో ఫుల్ కర్టన్స్ ఉన్నాయి.
జత 150.
డోర్కి సైడ్కి వేస్తారు. సైడ్కి కానీ హాల్లో, బెడ్రూమ్లలో, కిచెన్ దానికి వేస్తారు.
120. తీసుకో, తీసుకోమ్మా అంటే.
అక్కడ ఉండే వాళ్ళు అవి అడిగినారు, తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఇంకా ఇవి హాఫ్ కర్టన్స్ అండి. డోర్కి వేస్తారు. డోర్కి, కిచెన్, దేవుని రూమ్కి వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. వైట్ కలర్స్ ఉన్నాయి. వైట్ ఉంది, బ్లూ, గ్రీన్, ఆరెంజ్ అట్లా ఉన్నాయి. వీడియో అయితే చూస్తున్నారు కానండి, లైక్, షేర్, కామెంట్ చేయండి కొద్దిగా. అట్లే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavi Bhavishya Chanal. ఇంకా ఫొటోస్ ఉన్నాయండి ఇక్కడ. ఫొటోస్ అర్ధనారీశ్వరుడు, అన్నపూర్ణాదేవి, లక్ష్మీ వెంకటేశ్వర్లు, ఇంకా చాలా రకాల ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ దేవస్థానం ఫోటోలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు నేను పెద్దవి చూపించినాను, మీడియం సైజు. ఇప్పుడేమో చిన్న మిర్రర్స్, సాయిబాబా ఫోటోలు, ఇంకా కర్ణాటక ఫోటోలు కూడా ఉన్నాయి. ఇవేమో లవ్ సింబల్. ఒక సైడ్ అంతా మేము పెద్దవి పెట్టేసినాము, ఇంకొక సైడ్ చిన్నవి. అట్లా ఇంకా ఇక్కడ కూడా ఫొటోస్ ఉన్నాయి. అక్క మహాదేవి, మల్లమ్మ, స్ఫటికలింగాలు, అలాగే పాలరాతి లింగాలు, బ్లాక్ కలర్ లింగాలు. ఇంకా ఇక్కడ వచ్చేసి రింగ్స్ ఉన్నాయండి. ఈ తాబేల్ రింగ్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ గర్ల్స్వి, గర్ల్స్ 3 పీస్ రింగ్స్ అండి అవి.
ఇవి బాయ్స్ రింగ్స్. అక్కడ వచ్చేసి లవ్ సింబల్ బాక్స్లేమో గర్ల్స్ ఇవి, బిగ్ బాస్ కన్ను. అట్లా ఇంకా ఒకటి రాగి కడియ రింగ్స్ కూడా ఉన్నాయి. అక్కడేమో గర్ల్స్వి బ్లాక్స్ లైట్స్ అవన్నీ ఉన్నాయి.
మీ అకౌంట్
ఇక్కడేమో స్ఫటికలింగ, రుద్రాక్ష మాలలు, రుద్రాక్షలు,
దొంగలుంటారు, జాగ్రత్త.
5 ముఖాలు, 2 ముఖాలు, 4 ముఖాల రుద్రాక్షలు ఇక్కడ ఉన్నాయి.
సిబ్బంది వారికి కానీ పోలీస్ సిబ్బంది వారికి కానీ సమాచారం ఇవ్వాల్సిందిగా
ఇవేమో లక్ష్మీ గవ్వలండి. ఇవి ఇంట్లో బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఒక రాగి ప్లేట్లో. ఇవేమో గోమాత చక్రాలు, ఇవి కూడా సేమ్ అలాగనే.
ఒక్కరికి ఒకరోజు అన్నదానం చేస్తే ఉంటుందని కూడా
ఇంకా ఇక్కడ వచ్చేసి పిట్టలు అండి, షోకేస్ది.
కావున ఒకరోజు
ఇది శాలిగ్రామం ఒకటి ఉంది.
ఆపై పైకం ఎంత చెల్లించవచ్చు. 5,000 రూపాయలు కట్టిన అన్నదానం
ఇది తాబేలు శంఖ అని పిలుస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే అది తాబేలు శంఖ అని నేను అనుకుంటా. ఆ బాక్స్లో ఏమో బ్లాక్ రేట్స్ ఉన్నాయి.
అలానే గో సంరక్షణ కూడా డొనేషన్ రూపంలో చెల్లించవలసిందిగా
ఇదేమో ముళ్ళ శంకు. శంకులు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ ఇంకా అద్దాలు ఉన్నాయి.
ఓం నమః శివాయ. లలితాంబిక కాంప్లెక్స్ లో ఉన్న షాపుల యజమానులకు తెలియజేయడమేమనగా, మీరు కట్టవలసిన నెలసరి బాడిగలు, బకాయి బాడిగలు, మీరు కట్టవలసిన నెలసరి బాడిగలు,
ఇవేమో శ్రీఫలం అంటారు. ఈ బాక్స్లో ఉన్నాయి కదా, అవి శ్రీఫలం అని అంటారు.
అన్నీ కూడా ఈ రోజు సాయంత్రం లోపు రెవెన్యూ ఆఫీస్ వద్దకు వెళ్ళి చెల్లించవలసిందిగా మనవి చేస్తున్నాము.
పూజకు ఉపయోగిస్తారు.
ఓం నమః శివాయ.
ఇంకా ఇక్కడ ఇంట్లో హాల్లో వేసుకోవడానికి జూమర్లు ఉన్నాయి. 3 ప్లేట్స్ జూమర్స్.
మీరు కట్టవలసిన నెలసరి బాడిగలు, బకాయి బాడిగలు, కరెంటు బిల్లులు అన్నీ కూడా ఈ రోజు సాయంత్రం లోపు రెవెన్యూ ఆఫీస్ వద్దకు వెళ్ళి చెల్లించవలసిందిగా
దీంట్లో orange, blue, sky blue, red, green. ఇవేమో 2 plates జూమర్స్, red, green, yellow, maroon,
ఓం నమః శివాయ. సత్రం మేనేజర్ల వారికి మరియు ఆశ్రమం వాళ్ళకి తెలియజేయడమేమనగా, మీ ground floor బకాయి బాడిగలు, కూడా ఈ రోజు సాయంత్రం లోపు రెవెన్యూ.
pink, white combination, green white combination, sky blue, grey white combination.